సభాధ్యక్షులు బాబురావు గారు వేదిక మీద ఉన్న పెద్దలు రెడ్డే సోపినాథరావు గారు లక్ష్మణరావు గారు అంజిరెడ్డి గారు విరివి గారు వి కృష్ణ కాశీనాథ్ ఈరోజు ఈ సదస్సుకు హాజరైన పెద్దలు మిత్రులు కామ్రేడ్స్ ఈ సదస్సుకి చాలా పరిమితమైన సంఖ్యలోనే పిలిచాం ముఖ్యంగా ఈ విధానాల మీద చర్చ లోతైన చర్చ కాస్త అనుభవం ఆ రకమైనటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని ఎంపిక చేసుకుని రావటం జరిగింది బాబురావు చెప్పినట్టు ఒక గంట అందరు ప్రజెంటేషన్ ఇబ్బంది తర్వాత ఒక గంట ప్రత్యేకంగా ఈ చర్చ కోసమే మనం టైము ప్లాన్ చేయడం జరిగింది అందువల్ల మీరు కూడా ముఖ్యమైనటువంటి పార్టిసిపెంట్స్ కేవలం వినిపోయే శ్రోతల్లా కాకుండా భాగస్వాములుగా ఉండి తగినటువంటి సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను పోయిన నెలలో మన పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలోనే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విడుదలైన మూడు నాలుగు రోజుల్లో దాని మీద ఒక క్రిటిక్ అప్పుడు కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు ట్వంటీ ఫార్టీ సెవెన్ మీదే పెట్టాం ఈరోజు ఆ రోజే చెప్పాం ప్రత్యామ్నాయ విధానాల మీద ప్రత్యేకంగా మరొక సదస్సు జరుపుతామని చెప్పి చెప్పాము ఈరోజు మనం ఈ ప్రత్యామ్నాయం మీద సదస్సు జరుపుకుంటున్నటువంటి సందర్భంలోనే మరొక వైపు దావోసులో ప్రపంచ పెట్టుబడిదారులందరూ కూడా సమావేశమై ఒక విహారయాత్ర పెట్టుబడిదారు ప్రతి సంవత్సరం ఈ జనవరి ఫిబ్రవరి మాసాల్లో వాళ్ళు విహారయాత్ర చేస్తారు ఆ విహారయాత్ర సందర్భంలో ప్రపంచ పెట్టుబడిదారులు సెలబ్రిటీలు అందరూ అక్కడికి రాజకీయ నాయకులు ఆర్థికవేత్తలు అందరూ అక్కడ చేరుతారు ఈ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఇద్దరు దానికి హాజరయ్యారు నిన్న ఈరోజు మీరు పత్రికల్లో కూడా చూస్తుంటారు చాలా మందితో ఒప్పందాలు లక్షల కోట్ల ఒప్పందాలు ఈ ఆంధ్ర భారతదేశంలో దొరికేటువంటి పెట్టుబడులు ధరలతోనే కావోసులు ఒప్పందాలు చేసుకుంటున్నా అక్కడ చర్చలు చేస్తున్నారు సరే ఎవరితో ఎక్కడ చర్చలు చేసిన ఈ విదేశీ పెట్టుబడులు మనకు పెద్ద ఎత్తున కలర్ఫుల్గా చూపెట్టే లక్షలాది కోట్ల రూపాయలు చూస్తుంటే లక్షల కోట్లు ఇంత డబ్బు ఎక్కడి నుంచి ఉంది చెప్తా అనిపిస్తుంది ఎందుకు ఉంది డబ్బు ఉంది మూలతో ఉంది కానీ అవన్నీ మన రాష్ట్రానికి వస్తే లక్షల మందికి ఉపాధి వస్తాయని చెప్పి మనం ఆశపడుతున్నాం వస్తా రాదా ఈ నోట్లో కూడా చెప్పాము మీరు ఇంట్లో అంటే మొదటి పేరాలో కార్పొరేట్ సంఘాలకైనా ఉంది కార్పొరేట్ సంస్థలు కదా లైఫ్ మిక్స్టేక్ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు భారతదేశం కావచ్చు బాబురావు చెప్పాడు ఆల్రెడీ వెంటిలేటర్ మీద ఉంది మన ఆర్థిక వ్యవస్థ అని దానికి వాళ్ళు చెప్పే రాజకీయ కారణం గత ఐదు సంవత్సరాలు విధ్వంసం జరిగింది అందుకని వెంటిలేటర్ మీద ఉన్నది అది ఒక కారణం కానీ పూర్తి సమగ్రమైన కారణం కాదు ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఏంటి మౌలికమైన సమస్య ఏమిటి సప్లై లాగా ప్రజలు అడుగుతూ ఉంటే ఆ సొరకాలు ఈ సరుకులు అది ఇవ్వండి అది ఇవ్వండి అంటూ ఉంటే దానికి సరిపడా ఉత్పత్తి చేయలేనటువంటి కొరతనా అంటే సప్లై సైడ్ అంటారు సప్లై సైడ్ సంక్షోభం ఇది లేదా సరుకులు తయారవుతూ ఉంటే జనం కొనుక్కోలేక నిలవబడిపోతున్నటువంటి డిమాండ్ సైడ్ సంక్షోభం ఏది ఈరోజు కీలకమైనటువంటి అంశం అత్యంత అత్యంత ఎక్కువ మంది ఆర్థికవేత్తలు ఈవెన్ ప్రపంచ బ్యాంకులో ఉండేటువంటి వాళ్ళతో సహా ఎక్కువ మంది రోజు చెబుతుంది అంటే ఇది సప్లై సైడ్ సంక్షోభం కాదు డిమాండ్ సైడ్ సంక్షోభం మీరు అక్టోబర్ నవంబర్లో ఎకనామిక్ టైమ్స్ ఇండియన్ ఎక్స్ప్రెస్ బిజినెస్ స్టాండర్డ్ బీబీసీ వీళ్ళందరూ కొన్ని ఎడిటోరియల్స్ రాశారు వ్యాసాలు వేస్తారు ఎడిటోరియల్స్ ప్రధానంగా అందరూ ఎడిటోరియల్స్ రాశారు ఎడిటోరియల్స్ కొంతమంది చదువుతారు అందరూ సహాబులు ఆ పత్రికలు చదివేవాళ్ళే పరిమితంగా ఉంటారు ఎడిటోరియల్స్ చదివేవాళ్ళు ఇంకా పరిమితంగా ఉంటారు ఆ పత్రికలు అన్ని రాసిన సారాంశం ఒకటి ఈరోజు ప్రజల యొక్క వేతనాలు ఉద్యోగులు కార్మికులు వ్యవసాయ కూలీల యొక్క వేతనాలు పెరగ్గ ఆదాయాలు పడిపోయి సరుకులు కొనలేనటువంటి స్థితిలో ఉన్నారు సంక్రాంతి లాంటి పండుగలు న్యూ ఇయర్ క్రిస్మస్ ఎన్ని డిస్కౌంట్ మీద డిస్కౌంట్ ప్రకటించిన ఈఎంఐలు ప్రకటించి ఇస్తున్నా కన్సెషన్లు ఇస్తున్నా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసినా ఇంతకుముందు రెండు సంవత్సరాల క్రితం అమ్ముడు పోయినటువంటి పద్ధతిలో కూడా అమ్ముడు పోలేదు మామూలు కొన్ని సంవత్సరం అమ్మకాలు పెరుగుతూ ఉండాలి అవి కూడా ఆ ఆ గ్రాఫ్ కూడా చేరుకోలేకపోతున్నది లేకపోతున్నది అమ్మకాలు బాగా పడిపోతున్నాయి అని చెప్పి రిపోర్ట్లన్నీ కూడా చెప్తూ ఉన్నాయి ఇక్కడ ప్రాక్టికల్గా వెళ్ళినా మన సంక్రాంతి సందర్భంలో బీసెంట్ వంటికి వెళ్ళి ఎక్కడ ఒక షాప్ దగ్గర కొంటూ ఉంటే వాళ్ళు చూస్తున్నారు అంత లేదండి గిరాకీ కొన్ని సంవత్సరం ఉన్నంత కూడా లేదని వాళ్ళు కూడా చూస్తున్నారు ఇదేదో పెద్ద రీసెర్చ్ చేసి చెప్పే అంశం కూడా కాదు ఏ దుకాణం పోయి అడిగినా కూడా చెప్తారు ఎందుకని జనం కొనుగోలు కొనుగోలు చేయలేకపోతున్నారు అంటే వాళ్ళ ఆదాయాలు పెరగట్లేదు కీలకమైన అంశం ఇది ఈ కీలకమైనటువంటి అంశం విజన్ ఫార్టీ సెవెన్లో లోపించింది మనకు విజన్ ఫార్టీ సెవెన్ అమలు జరపగలిగిన సత్తా శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడుకు ఉన్నాయా లేదనేది చర్చ కాదు చంద్రబాబు నాయుడు గారి యొక్క సమ సమర్థత గురించి మేము ప్రశ్నించాలి ఆయన చాలా సమర్థుడు అందు సందేహం లేదు కానీ సమర్థత మీద ఆధారపడి అభివృద్ధి జరగదు వాస్తవికంగా ఉండే ఒక ప్రణాళిక రూపొందిస్తే ఆ ప్రణాళిక వాస్తవికంగా ఉండాలి ఈరోజు అసలు సమస్య ఏమిటి ఆ సమస్యకు పరిష్కారం ఏంటి ఆశలు ఊహలు మన ఎన్నైనా ఉండొచ్చు కోరికలు ఎన్నైనా ఉండొచ్చు విషెస్ గుడ్ విషెస్ ఆటోమేటిక్గా రియలైజ్ అవ్వవు ప్రతి ఒక్కళ్ళకి విషేస్ ఉంటాయి రాష్ట్రాభివృద్ధిని చెయ్యాలి ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామం నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు మనస్ఫూర్తిగా కూడా కోరుకొని ఉండొచ్చు నేనేం కాదంటాను చిత్తశుద్ధిని కూడా శంకించడం లేదు కానీ ఇది సాధ్యమా ఇది సాధ్యమా ఇది మౌలికమైనటువంటి ప్రశ్న విజన్ ఫార్టీ సెవెన్ గురించి బాబురావు చెప్పాడు ఆ విజన్ ఫార్టీ సెవెన్లో వాళ్ళు అనుసరించే మెథడ్ గురించి రా రాశారు వాళ్ళు వాటర్ఫాల్ మెథడ్ అని వాటర్ఫాల్ మెథడ్ అంటే నిరంతర ప్రవాహం అనమాట ఇప్పటి నుంచి రెండు వేల నలభై ఏడు దాకా అదే కొనసాగుతుంటుంది అభివృద్ధి అంతా అంటే అడిగినా ఇరవై ఏడు నలభై ఏడు దాకా ఆగండి నలభై ఏడు చూపి సుదీరమైన కొండలు చూపిస్తారు దాకా ఆగండి మబ్బుల్లోకి నిచ్చినేసి ఎక్కించడం అనమాట మబ్బులు ఎక్కడ సాధ్యమైన విషయం నిచ్చిన ఈ మబ్బులు చూపించడం కాదు ఐటీతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుసు వాటర్ ఫాల్కి ప్రత్యామ్నాయం ఎజైల్ మెథర్ అని ఇంకోటి ఉంది ఎజైల్ మెథర్ అని అంటే చిన్న చిన్న ముక్కలుగా విభజించి ఏ ముక్కకు ఆ ముక్కని జయప్రదం చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఒక యాప్ తయారు చేస్తారు అనుకోండి యాప్ విడుదల చేసేస్తారు దాంట్లో పెడతారు ప్లే స్టోర్లో విడుదలైన తర్వాత దాన్ని మళ్ళీ అప్డేట్ చేస్తూ ఉంటారు ఒక సంవత్సరం అంతా అప్గ్రేడ్ కూడా చేస్తారు ఇది ఒక నిరంతర ప్రక్రియ కానీ ఎక్కడ ఆగదు మొదట రి రిజల్ట్స్ వస్తుంది ఇరవై నలభై ఏళ్ళలో నేను చెప్తున్నాను అనే దాన్ని వచ్చే ఐదేళ్లలో బాబురావు స్పష్టంగా చెప్పాడు సూటిగానే వచ్చే ఐదేళ్లలో ఏం చేస్తాం ప్రజలకు అది కదా కావాలి ఇప్పుడే మిత్రులు చెబుతున్నారు ఈ పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వాళ్ళందరూ కూడా రేపు ఐదేళ్ల తర్వాత నువ్వు అధికారులు ఉండడానికి గ్యారెంటీ ఉందా ఇవ్వు రాసిస్తే మేము పెడతాం పెట్టుబడులు అంటున్నారు ఎక్కడ రాసి ఇవ్వగలడా అది ప్రజల జ్యోతిలో ఆయన జాతకం ప్రజల జ్యోతిలో ఉంది మరి ఐదేళ్లలో నువ్వు ప్రణాళిక రూపొందిస్తే ఐదేళ్లలో ఇది ఇది నా లక్ష్యం అంటే అది రియలిస్టిక్గా ఉంటుందా లేదా మనం చెప్పగలుగుతాం ఇరవై మూడు దాకా ఇరవై మూడేళ్ల తర్వాత నలభై ఏడు దాకా అని అంటే అందుకని ఈ ఈ ప్రణాళిక విజన్ అనేది ప్రజల్ని భ్రమంలో పెట్టి కనపడిన అభివృద్ధిని చుక్కల్లో చంద్రుడిని పట్టపోగలు పెళ్ళిళ్ళు చేసి అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టినట్టే ఉంటుంది మనం కనపడకపోయినా కనపడుతుంది కన లేకపోతే మనల్ని పిచ్చోళ్ళు అనుకుంటారని మన భయం కనపడుతుందనే అనాలి మనం లేదా పెళ్ళి చెడిపోతుందని భయం అనమాట ఇప్పుడు అలా ఉంది మన పరిస్థితి కూడా విజన్ ఉంది కదా విజన్ ఏంటి ఇప్పుడు పంచవట ప్రణాళికలు నెహ్రూ తెలివి తక్కువయ్యా పంచవట ప్రణాళికలు పెట్టాడు ఆ రోజు తాతా బిర్లా ప్లాన్ సందర్భంలో స్వతంత్రానికి ముందే పదేళ్ల ప్రణాళికను ప్రతిపాదిస్తేనే నెహ్రూ స్వంత్ర నాయకులు ఎవరు ఒప్పుకోలేదు పదేళ్ళు కదయా ఐదేళ్ళు షార్ట్ పెట్టాలి ఐదు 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 మొక్కలు చేసుకుంటూ వెళ్ళిపోదాం రెండు దీర్ఘకాల ప్రణాళికలు రెండు పంచవర్ష ప్రణాళికలు మూడు పంచవర్ష ప్రణాళికలు అవుతాయని కానీ అదే పూర్తి సక్సెస్ కాలేదు మన ఇప్పుడు నాగార్జునసాగర్ పదేళ్లలో పూర్తి చేయాలనుకుంటే పాతికేళ్ళు పెట్టింది ఆ రోజులు అంతా చేస్తేనే పట్టుదలగా చేస్తేనే ఈరోజు గోదావరి పనగచర్ల ప్రాజెక్టు ప్రతిపాదించారు సౌనావు గారు వాటి మీద లోతైన అధ్యయనం ఉంది చెప్తారు కానీ ఎనభై వేల కోట్లు పెట్టి ముప్పై సంవత్సరాల పాటు చేసే దాన్ని చూపెట్టి ఏడాది రెండేళ్లలో ఒక వెలుగొండ అయిపోతుంది ఒక జంజావతి అయిపోతుంది ఇంకొక పోలవరం అయిపోతుంది వీటన్నిటిని ఇంకా అంద్రేనేవా అయిపోతుంది అందరినివా నీళ్లు వరద అయిపోతున్నాయి రాయలసీమలో నీళ్లు వరద పారతనేది మనం రెండేళ్ల క్రితం చూసాం నీళ్లు పోతున్నాయి కృష్ణా నీళ్ళన్నీ వరద వచ్చి ఆడు నిలవ పెట్టుకోవడానికి పంటలకు పంటను లేదు ముందు దానికి ఒక నూట రెండు వందలు మూడు వందల కోట్లు ఖర్చు పెడితే దానికి లింక్ కెనాల్సి ఇచ్చేస్తే ఆ నీళ్లు కనీసం నిల్వ ఉంటుంది నువ్వు ఎప్పుడో వనకచర్లు మేము చేస్తాం అప్పుడు దాకా ఇవన్నీ గాలికి పో సముద్రం పాలు కావాల్సిన అంటే అర్మేంటి అసలు ఈ ప్రణాళిక ఏమైనా అర్థం ఉందని అందుకని దీర్ఘకాల ప్రణాళికలు వద్దని ఎవరు చెప్పరు కానీ దాన్ని అమలు జరిపేటువంటి తక్షణ విధానం దానికి అవసరం నిధులు ఏమిటి ఇది వాస్తవికంగా ఈ ఉంటే దానికి తగిన నిధులు కేటాయిస్తే ఆ నిధులు ప్రజలకు చేరితే మధ్యలో కాంట్రాక్టర్లు తినకుండా ఇప్పుడు పోలవరం ప్రాజెక్టులో మనకి వా డయాఫ్రామ్ వాళ్ళు మళ్ళా తిరిగి మొత్తం కడుతున్నారు ఎవరిదా లోప కారణం ఎవరిదా దానికి ఎవరు బాధ్యులు ఇంతవరకు తేల్చలేదు నీకు జవాబుదారి అక్కర్లేదా మరి మళ్ళా రెండు వేల కోట్లు కేంద్రం వాళ్ళకి ఇస్తుంది ఎవరు ప్రజాదనం కాదా ఇది వృధా కావటం కాదా ప్రజల చేతుల్లోకి డబ్బులు రావాలి ఈరోజు ఏది ఆలోచించినా ప్రజల చేతులకు డబ్బులు ఇవ్వటం ఎలా ప్రజల చేతికి రావాలేదు వేతనాల పెంపు ద్వారా లేకపోతే ఉపాధి హామీ పథకం అమలు చేయటం లేకపోతే స్కీములు ప్రవేశ కొత్త స్కీములు సంక్షేమ పథకాలు పెట్టడం ఏ రకంగా ప్రజల చేతికి డబ్బు చేరినా వాళ్ళు దాన్ని మళ్ళీ సరుకులు కొనడానికి వినియోగిస్తారు సరుకులు కొని అమ్ముడు పోతే ఉత్పత్తి పెరుగుతుంది ఉత్పత్తి పెరిగితే కొత్త పరిశ్రమలు అవసరం అవుతాయి ఇప్పుడు డేటా సెంటర్ పెడతామని విశాఖపట్నంలో ఆదాని రెండేళ్ల క్రితమే నూట ఎనభై ఎకరాలు తీసుకున్నాడు మొత్తం నాలుగు వందల ఎకరాలు అందులో నూట నూట ఎనభై ఎకరాలు వెనక ఇచ్చారు ఇంతవరకు పునాది పునాదినవి వేయలేదు రెండేళ్ళు అయినా దగ్గర డబ్బులు లేవా లేదా అవసరం లేదా మరి ఎందుకని వేయలేదు భూములు కూడా తీసుకొని విలువైనటువంటి భూములు ఇటువంటి చాలా కనిపిస్తుంది మన కాకినాడ అసీజడ్ ఉంది పదివేల ఎకరాలు రైతుల నుంచి బలవంతంగా చాలా పోరాటం కూడా నడిచింది ఒకే ఒకటి ఒక చైనా కంపెనీ నూట యాభై ఎకరాల్లో బొమ్మలు పరిశ్రమ పెట్టింది ఇప్పుడు కూడా ఏమీ లేదు ఇప్పుడు కొత్తగా ఒక మందులు బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఒకటి పెడతాను అది కూడా ఇప్పుడే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు ఇప్పుడు ఇక్కడే పక్కనే పిక్ ఉంది పద్దెనిమిది వేల ఎకరాలు పైన ఉంది మూడు జిల్లాలకు సంబంధించింది ఏమీ లేదు అక్కడ నాలెడ్జ్ హబ్బు ఉంది హిందుపూరు బెంగళూరు దగ్గరలో ఏమీ లేదు అక్కడ ఆ భూముల మీద బ్యాంకు రుణాలు తీసుకొని ఆ బ్యాంకు రుణాలు ఎగ్గొట్టి నాలుగు వేల ఆరు వందల కోట్లు ఎగ్గొడితే ఆ భూములకు ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసి ఇప్పుడు బ్యాంకు వాళ్ళు అమ్మేస్తున్నారు నాలుగు వేల ఆరు వందల కోట్ల భూములని ఐదు వందల కోట్లకి అదే కంపెనీకి వాళ్ళ బినామీ కంపెనీకి అమ్మేస్తున్నారు వాళ్ళకి డబ్బులు వస్తే చాలు అనుకుంటున్నారు బ్యాంకు వాళ్ళు మా అప్పులు తీర్తించాలనుకుంటున్నారు ఎన్పిఏ పేరుతో మరి అంతా ఏమిటి ఎవరి డబ్బు ఎక్కడ డబ్బు ఎక్కడ ఎందుకు వృధా అయిపోతున్నది అందువల్ల ఈరోజు ప్రజల సంపద అత్యధిక భాగం కార్పొరేట్ కంపెనీలకి వివిధ రూపాల్లో చేరుతున్నది వాళ్ళ దగ్గర సంపద పెరిగిపోతుంది జనం దగ్గర డబ్బులు లేవు ఆ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి పెట్టుబడి పెట్టి ఏదన్నా ఉత్పత్తి చేద్దామని అంటే కొనేవాడు లేడు అది ఈరోజు సంక్షోభం కాబట్టి ఈ సంక్షోభాన్ని పరిష్కరించే ఏకైక మార్గం ప్రజల ఆదాయాలు పెరగాలి అందుకు వ్యవసాయ రంగంలో మార్పులు తీసుకురావాలి పారిశ్రామిక రంగంలో మార్పులు తీసుకురావాలి సేవా రంగంలో మార్పులు తీసుకురావాలి సామాజిక రంగాల విద్య వైద్యం ఈరోజు ఒక గ్రామీణ రైతు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే చదువు కోసమే ఎకరా రెండు ఎకరాలు అమ్మేస్తున్నాడు లేకపోతే అప్పులు చేస్తున్నాడు వైద్యం ఏదైనా గుండె జబ్బు ఇంకోటి వచ్చిందంటే అనవసరం వెంటనే ఆరోగ్యశ్రీ ఉంది కదండి ఏ హాస్పిటల్కి పోయినా ఆరోగ్యశ్రీ చేయటం ఒకటి రెండు ఎత్తుకుంటూ పోవాలి ముందు హాస్పిటల్ చేసుకుని డబ్బులు కూడా తర్వాత ఆరోగ్యశ్రీ వస్తే చాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు ప్రాణం డబ్బులు అప్పు చేసి కట్టే చేయాలి కొన్ని డబ్బులకు అసలు అప్లై కూడా కాదు ఒక యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఫ్రీ హెల్త్ స్కీము ప్రజలకి బ్రిటన్ లాంటి దేశాల్లో ఉన్నది ఇప్పుడు అమెరికాలో ఫ్రీ ఎడ్యుకేషను అప్ టు టెన్త్ క్లాసు హై స్కూల్ వరకు బ్రిటన్లో వైద్యం ఫ్రీ ఎలాంటి చాలా యూరోపియన్ దేశాలు ఉన్నాయి ఇవన్నీ పెట్టుబడుతారు దేశాలే కానీ మన దేశంలో స్కూల్లో చేర్పించాలని అంటేనే ముందు బిడ్డను కనబోయే ముందు దంపతులు ఇద్దరు ప్లాన్ చేసుకున్నారు ఎప్పుడు కనాలని అంటే ఒక లక్ష రూపాయలు సేవ్ చేసుకొని పర్వాలేదు మనం డిపాజిట్ కట్టొచ్చు స్కూల్కి కనుక్కుంటే అప్పుడు బిడ్డను కనేదానికి ప్లాన్ చేసుకుంటున్నాడు ఇది మన దౌర్భాగ్యం చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు బిడ్డలు కనేయండి కనీయండి కనవంటాడు ఆయన పోతుంది కనేవాళ్ళకి తెలుసు బాధ ఏంటో ఇంతకుముందు వద్ద అన్నారు ఇప్పుడు కనండి కనండి అంటున్నాడు ఇ సలహా ఈ సలహా చాలా బాధ్యత రహితమైన సలహా ఎందుకు కనమంటున్నాడు ఈరోజు ప్రపంచ మార్కెట్లో చైనా నుంచి కొన్ని పెద్ద కంపెనీలు విత్తరు అవుతున్నాయి యాపిల్ కావచ్చు ఫేస్బుక్ కావచ్చు వాళ్ళు మెటా ఇటువంటి కంపెనీలు కొన్ని అవుతున్నాయి ఏ కారణం జాతన కావచ్చు అక్కడ నియంత్రణ కావచ్చు లేదా వేతనాలు పెరగటం కావచ్చు దానికన్నా తూర్పు దేశాల్లో ఇండియాలో తక్కువ వేతనాలు తక్కువ రిసోర్సెస్ తక్కువ రేటుకు రిసోర్సెస్ మైనింగ్ ఇవన్నీ కూడా మోడ ఇది మన మెటీరియల్ రా మెటీరియల్ రా మెటీరియల్ ఇవన్నీ చౌకగా వస్తాయి అందుకని మన వైపుకి వస్తారు అని ఒక ఆశ ఒకవేళ ఈ కంపెనీలన్నీ వస్తే చౌక లేబరు ఇప్పుడున్న లేబరు పోటీ పెరిగింది మాకు రోజుకు ఆరు వందలు ఇస్తే తప్ప మేము రాము ఇరవై ఆరు వేలు డిమాండ్ చేస్తున్న కార్మికులు న్యాయమైంది అది పెరుగుతున్న ధరల్లో ఈ డిమాండ్ చేయకుండా ఎంతకైనా పని చేయాలి ఎన్ని పని చేయాలి అల్లంటి ఆయన చెప్పాడు కదా రోజుకి పని పద్నాలుగు గంటలు పని చేయండి ఆయన సొమ్మైపోతుంది పద్నాలుగు గంటలు ఇంకా పిల్లలు లేదు కాపురం చేయకపోతే నెక్స్ట్ పుట్టించేవాడు ఎట్ట పుట్టిస్తారని కాపురం చేయడానికి కూడా టైం ఉండి నిద్రపోతాడు పరిశ్రమలో రెండే కదా ఇంతకుముందు ఎనిమిది గంటల పని విధానం చాలా శాస్త్రీయమైంది ఎనిమిది గంటల పని ఎనిమిది గంటల విశ్రాంతి ఎనిమిది గంటలు కుటుంబానికి కేటాయించడం నాకు చెప్పిన ఎకనామిక్ టైమ్స్ వల్ల ఒక ఎయిటోరల్ రాశారు ఒక సంవత్సరం క్రితం మీరు అత్యధిక పని గంటలు చేయించుకుంటే అతను సినిమాకి ఎప్పుడు పోతాడు మార్కెట్కి ఎప్పుడు పోతాడు లేకపోతే ఇంటర్నెట్ లేకపోతే సినిమా ఇవే ఎప్పుడు చూస్తాడు టీవీ ఇవన్నీ చూడకపోతే మార్కెట్లో ఏం సరుకు వచ్చింది అట్ట తెలుస్తుంది వాళ్ళకి ఎప్పుడు కొంటాడు వస్తుంది అని తెలిస్తే కదా కొనేది మార్కెట్కి పోతే కదా వస్తువు కొనేది నువ్వు మార్కెట్కి పోయే సమయం కూడా ఇవ్వకపోతే సరుకులు లేకుంటాడు అందుకని నువ్వు మరీ రొద్ద విశ్రాంతికి కూడా సమయం అండి వాళ్ళు రాశారు ఏదో కమ్యూనిస్టులు వామపక్షాలు ఆడటం కాదు ఇది ఎకనామిక్ టైమ్స్ రాసింది సంవత్సరం క్రితం ఎడిటోరియల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పిల్లలను పుట్టించమన్నాడు ఎక్కువ మందిని లేబర్ మార్కెట్లోకి సప్లై పెంచడానికి సింపుల్ రీజన్ వేరే రీజనే లేదు అది కూడా ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడు లేబర్ మార్కెట్లో సప్లై పెంచాలి సప్లై పెంచితే ఎన్ని గంటలు పని చేయమని అడగరు ఎంత జీతం ఇస్తున్నామని అడగరు ఇది చాలా ఇన్హ్యూమన్ అమానమైనటువంటి ఇది కేవలం మహిళలకు సంబంధించిన హక్కుల విషయమే కాదు ఇది బిడ్డలను కనటం అనేది మానవులను దోపిడీ చేయటానికి ప్రోత్సహించేటువంటి ఇది యూరోపియన్ దేశాల్లో మైగ్రేషన్ ని జర్మనీ వాళ్ళు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు పిల్లలకి కనబడు మనకి మన దేశానికి పోయేవాళ్ళు తప్ప వచ్చేవాళ్ళు లేరు అందుకని నాకు కనాల్సిందే అది మన సమస్య అందువల్ల ఈ రకమైనటువంటి షార్ట్ కట్ మెథడ్స్ తోటి అభివృద్ధి జరగదు అందుకని మనం కొన్ని చర్చ కోసంగా కొన్ని లైట్గా కొన్ని విషయాలు మీ దగ్గర ప్రతిపాదించాయి ఇవన్నీ సమగ్రమని కూడా నేను లేదు చర్చకు తోడ్పడ థాట్ ప్రొవోకింగ్కి అనేటువంటి ఉద్దేశంతోనే ఇవి ముందు పెట్టడం రాజ్యాంగంగా పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమిటి ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి వాటిని స్ట్రెంతన్ చేయటం ఆర్థికంగా ఈరోజు నూటికి నలభై మంది భూమి లేదు కౌలుదారులకు అసలు భూములు కౌలుదారులకు కానీ సొంత భూమి ఉంటే ఒక్కొక్కరికి నలభై వేల రూపాయలు మిగులుంది సంవత్సరానికి కౌలుదారులకు వాళ్ళు సొంత భూమి కానీ ఉంటే నేను రైతుల భూమి తీసేవాళ్ళకి ఇవ్వమని నేను అంటలేదు కౌలుకి ఇచ్చినటువంటి వాళ్ళు భూమి తీసి ఇవ్వమంటా ఇవ్వడానికి అవసరమైన భూమి ఉన్నది విడిగా కార్పొరేట్గా ఇస్తున్నారు వాళ్ళు ఫ్యాక్టరీ బెటరు వ్యవసాయ ఉత్పత్తి జరగదు అభివృద్ధి అంటే వ్యవసాయ అభివృద్ధి కదా పరిశ్రమ లేని అభివృద్ధి అది జరిగినా మంచిదే కానీ అది జరగటం లేదు కేవలం రియల్ ఎస్టేటు స్పెక్యులేషన్ బిజినెస్కి తోడ్పడుతుంది స్పెక్యులేషన్కి తోడ్పడేటువంటి నిర్ణయాలు తప్ప ఉత్పత్తికి తోడ్పడే నిర్ణయాలు ఏమీ చేయటం ప్రభుత్వం అందువల్ల వాళ్ళకు రెండు ఎకరాలు ఇచ్చారనుకోండి ఎనభై వేల రూపాయలు మిగులు కౌలుదారు ఎనభై వేలు కౌలుదారుల కుటుంబాన్ని మిగిలితే ఎంత అభివృద్ధి జరుగుతుందో చూడండి వాళ్ళ పిల్లలకి అప్పులు చేయకుండా బట్టలు కొంటారు చెప్పులు కొంటారు పుస్తకాలు కొంటారు పెన్నులు కొంటారు లేకపోతే చాక్లెట్లు కొనిస్తారు ఎన్నో అయిపోతుంది ఒక్క చొక్క గొడ్డ కొనగలిగితే పేదవాళ్ళ ఆంధ్రప్రదేశ్లో యాభై వేల మందికి ఇక్కడ ఇప్పుడు మన చకలగూరు పేటలో ఈవెన్ అచ్చుతాపురం ఎస్సీ ఉండేటువంటి గార్మెంట్ ఇండస్ట్రీలో కూడా షిఫ్ట్ ఒక షిఫ్ట్ తగ్గిపోయింది మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకున్నారో ఒక షిఫ్ట్ తగ్గిపోయింది మహిళలు ఏడు వేల నుంచి పదకొండు వేల మంది పని చేస్తారు జీతాలు హిందుపూర్ దగ్గర పెద్ద గార్మెంట్ ఇండస్ట్రీ ఉంది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ జీన్స్తో సహా అక్కడ కూడా ప్రొడక్షన్ తగ్గింది పని తగ్గింది ఒక్క చొక్క పిల్లలకు కొనివ్వగలిగితే యాభై వేల మందికి టెక్స్టైల్ పరిశ్రమల్లో ఉద్యోగాలు దొరుకుతాయి చిలకలూరుపేటలో చాలా స్పిన్నింగ్ మిల్లులు మా కరెంట్ ఫీజులు కట్టలేకపోతున్నాం మేము అని ఓపోతున్నారు కరెంటు ట్రూ ఆఫ్ ఛార్జీలు పెరిగిన తర్వాత మా మిగిలేదంతా కరెంట్ ఛార్జీలుగా పోతుందని వాళ్ళే అంటున్నారు మామూలు సాధారణ కుటుంబీకులు కాదు వాళ్ళు అలాగే రబ్బరు చెప్పులు ఇప్పుడు ఈవాడ రబ్బరు పరిశ్రమకి చెప్పులు గీటికి ఫేమస్ కేరళలో రబ్బరు పండిస్తారు రైతులు ఈ రబ్బరు గిట్టుబాటు ఇస్తే దాదాపు రబ్బరు పరిశ్రమలో లక్ష మందికి ఉద్యోగాలు దొరుకుతాయి ఇప్పుడు ఇందాక చెప్పే డేటా ఇప్పుడు మన ఈ మీ సేవ ఈ సేవ ఇప్పుడు ఏమన్నాడు వాట్సాప్ వాట్సాప్ పరిపాలన ఈ గవర్నెన్స్ అన్నాడు ఈ గవర్నెన్స్ గురించి వేరే లక్ష్మణారావు ఎవరో ఒకరు మాట్లాడతారు కానీ నేను చెప్పేది అంటే ఈ సర్వర్స్ని గవర్నమెంట్గా నీ మెయింటైన్ చేస్తే ఎందుకు అంబానీకి కావాలి వాట్సాప్ అంబానీది అంటే మెటా కంపెనీకి అంబానీకి మధ్య ఒప్పందం జరిగింది రిలయన్స్ జియో వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తున్నారు ఇండియాలో మన డేటా అంతా వాళ్ళకి పోద్ది ఈ రోజు గతంలో భూమి ఎట్లా ఆస్తో ఇప్పుడు పెట్టుబడి బ్యాంకులు డిపాజిట్లు ఎట్లా ఆస్తో రాబోయే రోజుల్లో డేటానే ఆస్తి ప్రజలకి డేటా ఆస్తి రూపం తీసుకుంటున్నది డేటా మీద ఎవరికి ఓల్డ్ ఉంటే ఎవరికి ఆధిపత్యం ఉంటే వాళ్ళదే పెత్తనం ఆర్థిక వ్యవస్థ మీద రాజకీయాల మీద రాజకీయాలను శాసిస్తుంది డేటా ఆర్థిక వ్యవస్థని శాసిస్తున్నది అటువంటి డేటాని వాట్సాప్ వాళ్ళ చేతిలో పెట్టే కన్నా దాన్ని నిర్వహిస్తే నియంత్రణ ఉంటుంది భద్రత ఉంటుంది మనకు సంబంధించి నీకు సర్టిఫికేట్ కావాలంటే నీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మొదలుకొని అన్ని అప్లోడ్ చేయాలి దాంట్లో అప్లోడ్ చేసినా వాడు మనకు అన్ని చెక్ చేసి మనకి మన సర్టిఫికేట్ వాట్సాప్లో పంపిస్తాడు మరి వీటన్నిటికి భద్రత ఏమిటి ఇప్పటికే ఐదు కోట్ల మంది ఆధార్ కార్డులు మొత్తం మన ఏలు ముద్రల దశ బహిర్గతం అయిపోయింది నీ ఆ ఏలు ముద్రను ఉపయోగించి ఎవడైనా యాక్ట్ చేసి ఉపయోగించుకొని చేసే బ్యాంకులు ఇప్పుడు జరుగుతున్నాయి కదా సైబర్ నేరాలన్నీ బ్యాంకులు కోట్లు కోట్లు మొత్తం నష్టపోతున్నారు కొంతమంది లక్షల కోట్ల రూపాయలు సైబర్ నేరాలు దీనికి ఏమిటి భద్రత రెండు వేల పద్దెనిమిదిలో ప్రైవేసీ యాక్ట్ డేటా ప్రవేశ యాక్ట్ తెస్తామని మోడీ చెప్పేంతవరకు తేలేదు ఎందుకంటే ఈ ఐటీ కంపెనీలు ఒత్తిడి చేస్తున్నాయి తేడానికి లేదని మరి వాళ్ళ బదులు గవర్నమెంటే కానీ ఉంటే ఈ సర్వర్ల మీదనే కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇండియాలో ఇవ్వచ్చు అమెరికా ఆస్ట్రేలియా పోపం లేదు మన ఐటీ వాళ్ళు ఇండియాలోనే ఇవ్వచ్చు ఆంధ్రప్రదేశ్లో ఇవ్వచ్చు విశాఖపట్నంలోనే ఇవ్వచ్చు మరి ఎందుకు చేయటం లేదు ఈ ఈ అంశాలన్నిటిని కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది రెండు చివరిగా పాయింట్ చెప్పాలంటే అభివృద్ధికి సంబంధించిన స్ట్రాటజీలో ఇంకోటి వికేంద్రీకరణ మొత్తం ఈరోజు సెంట్రలైజ్ చేసేస్తున్నాను ఏ చిన్న నిర్ణయం కావాలన్నా కోఆపరేటివ్ బ్యాంకులో రుణం కావాలంటే ఇప్పుడు ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ఆమోదం కావాలి ఇంతకుముందు కోఆపరేటివ్ అన్నీ కూడా మన రాష్ట్రాల్లో ఉండేది విద్య వైద్యం భూమి వ్యవసాయం అన్ని రాష్ట్రాలు ఇప్పుడు అన్ని కేంద్రం కేంద్రీకరణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్న కొద్ది అధికారాలు కూడా కేంద్రీకరిస్తున్నది అభివృద్ధిని కేంద్రీకరిస్తున్నది మరి ఈ ఈ కేంద్రీకరణలో ఎనగబడిన ప్రాంతాలు ఎలా అభివృద్ధి అవుతాయి రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రకాశం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లోనే చెప్పింది మూడు వెనకబడిన ప్రాంతాలు అని కానీ ఒక పైసా నిధి ఇంతవరకు విధిచాలి మరి వెనకబడిన ప్రాంతాలకు ఏమిటి ప్రణాళిక ఇప్పుడు నిమ్సు అని ప్రకాశం జిల్లాలో కడప జిల్లాలో రెండు ప్రాజెక్టులు భూములు తీసుకున్నారు తీసుకొని పదేళ్ళు అయింది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థ నిమ్సు ఇంతవరకు అక్కడ పునాది రాయవే లేదు కడప ఉక్కు ఫ్యాక్టరీ కనీసం పునాది నాలుగు సార్లు పునాదిరాళ్ళు వేస్తారు వాటికి పోయి దండం పెట్టుకోవాలి కొన్ని రోజులు పోతే అవే దేవుళ్ళు అయిపోతాయి ఎవరైనా పోయి పసుపు కుంకొక రాసి దేవుళ్ళు అయిపోతాయి ఆ పునాదిరాళ్ళే కానీ అది లేదు ఇప్పుడు మా ఆర్సల్ మెట్టలు పెడతారట దానికోసం లాబీలు పరుగులు తీస్తున్నారు మరి వెనకబడిన ప్రాంతంలో కడపలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కనే పక్కనే కావాలి అభివృద్ధి పక్కనే ఈయన పోటీ పెడతాడట ఈయన దానికి మైనింగ్ గ్యారెంటీ ఇస్తాడంటే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి మాత్రం మైనింగ్ గ్యారెంటీ ఉండదట ఏంటిది వక్షత ఇది అభివృద్ధి చేసే మార్గమేనా కేంద్రీకరించడం వికేంద్రీకరించడం అనుబండి ప్రాంతాలను అభివృద్ధి చేసే విధానమేనా కాబట్టి అభివృద్ధి ప్రాంతాల మీద వాళ్ళకి శ్రద్ధల లాభాలమే తప్ప అనుబడిన ప్రాంతాల అభివృద్ధి మీద శ్రద్ధ లేదు చివరిగా ఒక ముక్క అంటే మన రాష్ట్రానికి అవసరమైన పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు పెట్టవచ్చు విదేశీ పెట్టుబడిదారులు అమెరికా నుంచి ఆస్ట్రేలియా నుంచి ఫిలిప్పైన్స్ నుంచి సింగపూర్ నుంచి దుబాయ్ నుంచి రావడం లేదు లక్షల కోట్లకు ఆరితేరని అధిపతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు వాళ్ళు పోయి ఆఫ్రికాలో భూములు కొంటారు ఆఫ్ఘనిస్తాన్లో రోడ్లు వేయడానికి డెవలప్మెంట్కి వెళ్ళిపోతారు ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టరు రాష్ట్రం దెబ్బ దెబ్బతిన్నాము అని గోల పెట్టారు కదా హైదరాబాద్ అంతా వెళ్ళిపోయింది మన రాష్ట్రానికి ఏం మిగలేదని మరి మాతృభూమి మీద ఆ మాత్రం శ్రద్ధ ఉండేటువంటి వాళ్ళు ఈ పెట్టుబడులు ఈ రాష్ట్రంలోనే పెడితే బ్రహ్మాండంగా అభివృద్ధి అయిపోద్ది ఈ రాష్ట్రం ఇప్పుడు ట్రంప్ అన్నాడు అమెరికా పెట్టుబడిదారులు అమెరికాలోని పెట్టండి అమెరికా ఫస్ట్ అన్నాడు మరి చంద్రబాబు నాయుడు ఎందుకంటా ఈ రాష్ట్రంలోని పెట్టుబడిదారులు ఇక్కడే పెట్టండి పెట్టుబడులు వాళ్ళు పెడితే చాలు అమెరికా వాళ్ళ ఎంత కాళ్ళు వేళ్ళు పట్టుకొని సింగపూర్ వాళ్ళని దవాయి వాళ్ళు పడాల్సిన అవసరం లేదు విదేశీ పెట్టుబడుల కోసం దేవరించాల్సిన అవసరం లేదు ఎందుకంటే వీళ్ళకి మాతృభూమి మీద ఏమి ప్రేమ లేదు వీళ్ళ అంతా లాభాల మీద ఎక్కడ లాభం వస్తుందంటే ఆఫ్రికాని వెళ్తారు నైజీరియాని వెళ్తారు ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్టులనైనా బాంబుల మధ్యన మన పని వాళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళు బలైపోయినా పర్లేదు మాకు లాభాలు రావాలి ఇదే ఆ విధానం అందులో పెట్టుబడుల కొరత కాదు ఈరోజు సమస్య కొనగోలు శక్తి లేనటువంటి సమస్య కానీ మౌలికమైన ఈ సమస్య చుట్టూనే ఏది తిరిగినా మనకి వస్తుంది అందుకని రాష్ట్రాభివృద్ధికి సంబంధించినటువంటి ఒక ప్రత్యామ్నాయ ప్రణాళికని రేపు సిపిఎం రాష్ట్ర మహాసభల్లో మేము చర్చించబోతున్నాం దానికి ముందు ఈ చర్చలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మేము ముందు కొన్ని అంశాలు పెట్టాను పెద్దల సలహాల తర్వాత మీ చర్చ తర్వాత దాని తర్వాత మేము రాష్ట్ర కమిటీ మేము మీ చెప్పిన సూచనలను కూడా దృష్టిలో పెట్టుకొని దానికి తుదురూపం ఇస్తామని చెప్పని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు